జామ పండు తినే ముందు ఈ విషయాలు తెలుసుకోండి. జామ ప్రతి ఒక్కరూ ఇష్టపడే పండు. జామ ఎంత రుచిగా ఉంటుందో ఇది ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. జామలో చాలా పోషకాలు ఉన్నాయి. ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. జామలో fibre, lycopene, vitamin C, vitamin A, thiamine, riboflavin, keratin, calcium, phosphorus, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి చర్మానికి, ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తాయి. జామ పండులో యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉండే పాలిఫెనోలిక్స్ పుష్కలంగా ఉంటాయి. పీచు పుష్కలంగా ఉండే జామ పండు తినటం వల్ల పొట్ట శుభ్రపడి మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది. జామ పండు తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. పొట్ట కాకుండా అనేక వ్యాధులకు కూడా జామ చాలా మేలు చేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మెడికల్ న్యూస్ టుడే ప్రకారం జామ ఒక పోషకాలు అధికంగా ఉండే పండు. జామలో తగినంత విటమిన్ సి ఉంటుంది. దాని వినియోగం రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జామ పండు తినటం వల్ల సాధారణ ఇన్ఫెక్షన్లు, వ్యాధులను నివారించవచ్చు. బరువు తగ్గడంలో మేలు చేస్తుంది. జామలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇందులో తగినంత ఫైబర్ ఉంటుంది. జామ పండు తింటే ఆకలి తగ్గుతుంది. ఇది జీవక్రియను కూడా పెంచుతుంది. ఈ పండు తినటం వల్ల బరువు తగ్గుతారు. షుగర్ నియంత్రిస్తుంది. జామ పండు తీసుకోవడం వల్ల షుగర్ ని అదుపులో ఉంచుకోవచ్చు. జామకాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు జామ పండును క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించుకోవచ్చు. జీర్ణ వ్యవస్థను బలపరుస్తుంది. జామ పండును క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ బలపడుతుంది. ఇది మలబద్ధకం నుండి ఉపశమనం కలిగిస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఉదయాన్నే పొట్ట బాగా శుభ్రపడుతుంది. జామ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. జామ పండును రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది. చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించడం ద్వారా గుండెను బలపరుస్తుంది. మీరు కూడా చెడు కొలెస్ట్రాల్ కలిగి ఉంటే మీరు జామ పండు తినండి. జామ పండు సరైన సమయంలో చికిత్స చేస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. జామ పండును ఉదయాన్నే లేదా మధ్యాహ్న భోజనానికి ముందు స్నాక్ గా తీసుకోవాలి. ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య జామ పండు తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు.